మంచి ఆశలు ఉండే గెలుస్తామని కొద్దిగా క్షేత్రస్థాయిలో వ్యతిరేకంగా అనిపించినప్పటికీ కొన్ని వర్గాల మద్దతుతో బయటపడతామని ఆశ ఉండే, కానీ అభివృద్ధిని చూసుకోకుండా ఒక సెంటిమెంట్తోని కొన్ని వర్గాలన్నీ మనకి వేయకుండా, కాంగ్రెస్ పార్టీ వేయకుండా వేరే పార్టీని బలపరచడం చాలా దురదృష్టకరం. భవిష్యత్తులో ఇట్లా జరగాలనుకుంటే, జరగద్దు అనుకుంటే అంటే ఏది కూడా మన చేతిలో లేదు. ఎందుకు ఓడిపోయినా మనందరూ కూడా తెలుసు, కానీ మాట్లాడుకునేటువంటి పరిస్థితి లేదు. ఆది నాయకత్వం అన్నా కూడా ఆలోచించి క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి మరి ఏ విధంగా అయితే వాటిని అమలు చేస్తే ప్రజలు మన వైపు తిప్పుకుంటామని ఆలోచించుకుంటే భవిష్యత్తులో పార్లమెంట్ గెలిచే గెలిచే పరిస్థితులు ఉంటాయి, లేకుంటే ఇబ్బందికర పరిస్థితి ఉన్న విషయం మనందరూ కూడా గ్రహించాలా. మరి కార్యకర్తలందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడుతూ ఈ ఎలక్షన్లో కూడా అద్భుతంగా కష్టపడ్డారు. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా పనిచేసిండ్రో ఎంపీ ఎలక్షన్లో కూడా అదే విధంగా కష్టపడ్డారు. అయినప్పటికీ ఫలితాలు రాకపోవడం చాలా ఇబ్బంది పరిస్థితి ఉన్నప్పటికీ కార్యకర్తలందరూ కూడా ఎక్కడెక్కడైతే ఈ పోస్టులు ఉన్నాయో అన్నీ కూడా పోస్టులు నింపి కార్యకర్తలందరినీ ఉత్తేజపరిచి ఈ స్తబ్దత తీసేయాల్సిందిగా పార్టీ నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలిచుంటే వారి అనుభవము ముఖ్యంగా నాలాంటి వినయ్ లాంటి వాళ్ళందరూ కూడా ఉపయోగపడేది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంత గట్టిగా పనిచేసినప్పటికీ కూడా ఫలితం ఆశించినప్పటికీ ఫలితం రాకపోవడం బాధాకరం. వారు గెలిచుంటే మాకు చాలా ధైర్యం ఉండేది. అన్ని విషయాలు కూడా అనుభవజ్ఞులు, అడ్వకేటు, వారు చదువుకున్న వారు, ప్రతి సబ్జెక్టు మీద విస్తృతంగా అవగాహన వ్యక్తి. అటువంటి వ్యక్తి గెలవకపోవడము కేవలం కాంగ్రెస్ పార్టీకే కాదు, మనకే కాదు, కార్యకర్తలకే కాదు, యావత్ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి నియోజకవర్గానికి అంతా కూడా కొంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ప్రజలు గమనించకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉండాలని, వారు ఈ విధంగానే పార్టీకి ఏ విధంగానైతే సేవలు అందిస్తున్నారో అద్భుతంగా సేవలు అందించి మాలాంటి అనుభవం లేని వాళ్ళందరూ కూడా వారి యొక్క అనుభవాన్ని పంచి కా ప్రజలకు ఏ విధంగా ముం సేవ చేయాలనే ఆలోచనలు మాకు తెలియజేయాలని చెప్పుకుంటూ వారికి మరొక్కసారి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.